హాయ్ అండి, welcome to our channel Sreemathitejutho. ఈరోజు కూడా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఏంటంటే ఇంట్లో ఉండే ప్రతి మహిళకి ఛాలెంజింగ్గా అనిపించే పని అండి. మనం వాడుకునే బకెట్లు, టబ్బులు, స్టూల్స్ అన్నీ క్లీన్ చేసుకోవాలంటే పెద్ద పని కదా. దాన్ని చాలా ఈజీగా రెండే ఇంగ్రీడియంట్స్తో పదే 10 నిమిషాల్లో కొత్త వాటిలా మెరిపియాలంటే ఏం చెయ్యాలి అనే దాని గురించే ఈ వీడియో అండి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఒక వేస్ట్ బౌల్ ప్లాస్టిక్ది కానీ లేకపోతే ఇలా ప్లాస్టిక్ గ్లాస్ కానీ తీసుకోవాలి. కొద్దిగా పెద్ద సైజు ఉండేవి తీసుకోండి. దీంట్లో మనము రోజు వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవడానికి వాడే బ్లూ హార్పిక్ తీసుకోవాలండి. క్వాంటిటీ ఇంత అని ఏం లేదు, మీ ఇష్టం అండి. మీరు క్లీన్ చేసుకోవాల్సిన వాటిని బట్టి హార్పిక్ తీసుకోండి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల హార్పిక్ తీసుకున్నాను. దీంట్లో మనం ఇంట్లో వాడుకునే వంట సోడా ఉంటుంది కదా అండి, దాన్ని వేసుకోవాలి. ఈ వంట సోడాను హార్పిక్ కంటే కొద్దిగా తక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు మనము యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఈ రెండు ఇంగ్రీడియంట్స్ని బాగా కలపాలండి. అప్పుడు ఇలా ఫోమ్ లాగా తయారవుతుంది. ఇది పొంగిపోతుందండి. నేను అందుకే కొద్దిగా పెద్ద తీసుకోవాలని చెప్పాను. చూడండి ఎలా పొంగిపోయిందో బురబురామని. ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవాల్సిన బకెట్ కానీ టబ్బును కానీ ఇలా స్టూళ్ళు కానీ తీసుకొని మనం కలిపి పెట్టుకున్న పేస్ట్ని బ్రష్ సహాయంతో పూసుకోవాలండి. ఇక్కడ నాకు టూత్ బ్రష్తో ఉంటే ఎక్కువ టైం పడుతుందని చెప్పి పెయింట్ బ్రష్ వేస్ట్ ఉంటే దాంట్లో ఇలా మొత్తం రాసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని ఒక 10 మినిట్స్ అట్లా పక్కన పెట్టేయాలండి. అప్పుడు చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. చూడండి, మీరు వీడియోలోనే చూస్తున్నారు కదా, ఒక్కసారి అలా అంటున్నానండి అంతే. నేను ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టట్లేదండి, ఊరికే పై పైన అలా అంటున్నాను, అంతలోకే మొత్తం వచ్చేస్తుందండి. చూడండి, మీకు జూమ్లో కూడా చూపిస్తున్నాను, ఆ గార మట్టి అంతా వచ్చేస్తుంది. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా మీకు ఎక్కడైనా మిగిలిపోయిందని అనిపిస్తే రఫ్గా ఉండే స్క్రబ్బర్ని తీసుకొని ఇలా మొత్తం ఒక్కసారి అంతా అనుకోండి, ఇంకెక్కడైనా మిగిలిపోయినది కూడా చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు వాటర్తో మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఎంత నీట్గా వచ్చిందో కదా, కొత్త దానిలాగా మెరిసిపోతుంది కదా. ప్లీజ్ అండి, ఈ టిప్పు గాన మీరు ఫాలో అయ్యి మీ ప్రోడక్ట్స్ గాన నీట్గా వచ్చాయంటే కింద కామెంట్ చేసి చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇది నాకు చాలా హెల్ప్ అవుతుందండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ బకెట్ను కూడా నేను ఇలాగే క్లీన్ చేసుకుంటున్నానండి. ఆ హార్పిక్ పేస్ట్ను మొత్తము బకెట్కి పట్టించేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేసి ఇలా బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ టూత్ బ్రష్ ఎందుకంటే అది మూలల వరకు కూడా పోతుంది కదా అండి, నీట్గా మన చేతులు అయితే వెళ్ళవు కదా, అందుకే టూత్ బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. Thank.